ఇవాళ నాకు పిజ్జా ఇంకా ఐస్ క్రీమ్ రెండు కావాలి.
లత, మొన్న కిట్టి పార్టీలో ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నావు కదా, నాకు అవసరం, ఇప్పుడు ఇస్తావా?
బంగారం కొంచెం పక్కెళ్ళరా. అక్క నీకు వన్ వీక్లో నీ మనీ సెండ్ చేస్తానక్క, మా వారు ఉన్నారు, నేను తర్వాత మాట్లాడతాను, ఓకేనా?
సరే, నేను మళ్ళీ అడిగే అవసరం రాకుండా నాకు మనీ ఇచ్చేయాలి, అర్థమైందా? వీళ్ళ ఆయనకి తెలియకుండా తీసుకుందా?
ఇప్పుడు నీకేం చెప్పాలి? ఇది ఇప్పుడే కనిపించాలా నా ప్రాణానికి?
అసలు నిన్ను
బంగారం ఆ రోజు మనీ ఎందుకు తీసుకున్నానంటే, అబ్బా ఏంటండి గ్యాస్ ప్రాబ్లం వచ్చినట్టుంది, మళ్ళీ నొప్పి పుడుతుందండి, ఇంటికి వెళ్దాం తొందరగా. అమ్మో నా వల్ల కావట్లేదండి. అబ్బా
దీనికి యాభై వేలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నాకు చెప్పకుండా?
టీవీ ఆన్ చేయనా, వెబ్ సిరీస్ చూద్దాం.
నీకు యాభై వేలు దేనికి అసలు? వాళ్ళ దగ్గర దేనికి తీసుకున్నావు? నువ్వు కిట్టి పార్టీకి వెళ్తున్నావని నాకు చెప్పే పని లేదా?
నేను ఇంకా మర్చిపోలేదా? ఏమండి గ్యాస్ మళ్ళీ తంతుందండి, భరించలేకపోతున్నాను. అమ్మో వల్ల కావట్లేదండి. అబ్బా
నొప్పి దాకా నేను ఈ పని చెప్తాను.
వెళ్ళారా? అమ్మయ్య వెళ్ళిపోయాడులే. ఈయన కిట్టి పార్టీలు అంటేనే ఇష్టం ఉండదు. అందరి ముందు గొప్పగా కనిపించాలని చెప్పి వర్క్ డ్రెస్సులు కాస్మెటిక్స్ అన్నీ యాభై వేలు పెట్టి తీసుకున్నాను. ఈయన దగ్గర ఎట్లా తీసుకోవాలి? అమ్మో ఈయన చూసేసాడు.
అంటే ఇన్ని రోజులు నేను అరిచినప్పుడు ఇలా డ్రామాలు చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడేనండి నొప్పి తగ్గి అలా కూర్చున్నాను అంతే.
పులి మేక సామెతలాగా నొప్పి వచ్చినా పట్టించుకోరు రేపు.
నా డ్రామా మొత్తం బయటపడిపోయింది. ఇంకా నా పని అయిపోయింది ఇవాళ.
ఈ నాటకాలు ఏంది నీకు అసలు? ఇంకోసారి నొప్పను చెప్తా నీ సంగతి.
ఇప్పుడు ఏం చెప్పి ఈయన దగ్గర డబ్బులు తీసుకోవాలి?